ఈ రోజు ముఖ్యంగా సమావేశపత్తి కారణం మన మండల కేంద్రం సంఘం గ్రామానికి సంఘం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ పర్వత సంఘం భవనం ప్రారంభించడానికి రాష్ట్ర పౌర సరఫరా శాఖ మాధ్యులు నాదేళ్ల మనోహర్ గారు విధంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి మానం రామరెడ్డి గారు విధంగా మన ఎంపీ వేమరెడ్డి రెడ్డి గారు సంఘం గ్రామం ఇచ్చేసి సంఘంలో మొదటిగా సంఘం సొసైటీ భవనాలు ప్రారంభం జరుగుతుంది అనంతరం శిలా పలకం ఓపెన్ జరుగుతుంది తర్వాత పిఎస్సిఎస్ లోని వరిదాని కొనుగోలు కేంద్రాన్ని మంత్రివర్యులు పరిశీలిస్తారు తరువాత రైతులతో ముఖాముఖి రైతుల వాళ్ళ సాధక బాధకాల గురించి మంత్రులతో తెలియజేసుకునే ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది తర్వాత పదిన్నరకి సంఘం కలిగిరి రోడ్ లోని వైస్ మిల్ కి మంత్రి గారు ప్రాంగణ పరిశీలించి అక్కడ భూసేగ మన దాని దేశ వాళ్ళకి స్పెసిలిటీ ఉందా లేదా అక్కడ మిల్ కూడా పరిశీలన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం మండలంలోని ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ముఖ్య నాయకులు అందరూ కార్యకర్తలను పాల్గొని అదేవిధంగా మండల రైతులందరూ కూడా వచ్చి వారి సాధక బాధకాలను కూడా వాళ్ళ పండించే ఉరి ధాన్యాలు కానీ వాళ్ళు పండించే ఇతర పంటలను కానీ మంత్రులతో ముఖాముఖిగా ఇష్టాఘోషం జరుగుతుంది కాబట్టి మండల రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిపుగా కోరుతున్నాం సహకార ఏమంటే సంఘం ప్రాథమిక వ్యవసాయ పరఫల సంఘంలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి గోడౌన్స్ అదేవిధంగా ఆఫీసు భవనం ప్రారంభించడానికి కానీ అదేవిధంగా ఇటీవల ఏర్పాటు చేసిన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ప్రారంభం చేసి రైతులతోటి ముఖాముఖి సమస్య తెలుసుకునే ప్రోగ్రాంకి గౌరవనీయులు నారెళ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు అదేవిధంగా మన ఎంపీ గారు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర దేవా దేవాదాయ శాఖ మాధ్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మా సంఘానికి ఇచ్చేస్తున్నారు ఇక్కడ మేము రైతుల వరిధాన్యం కొనుగోలు సెంటర్ని ఏర్పాటు చేశాము దాన్ని పరిశీలించిన మీదట రైతులతోటి వారి సమస్యలు తెలుసుకునేటువంటి ప్రోగ్రాం కోసం రేపు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ కూడాను మన సంఘ ఆఫీసర్సు మేము పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము ఈ విషయము సహకార శాఖ సివిల్ సప్లైస్ రెవెన్యూ వార్డు అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సమన్వయం చేసుకొని రేపు సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం